హాయ్ స్టూడెంట్స్, మనము ఈ వీడియోలో బైపీసీ స్టూడెంట్స్ యొక్క బీఫార్మసీ కౌన్సిలింగ్ గురించి మాట్లాడతాము. అంటే బైపీసీ స్టూడెంట్కి ఫార్మా కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఏంటి, plus total number of government colleges ఏంటి, అందులో ఉండేటువంటి అవైలబుల్ సీట్స్ ఏంటి, ఫార్మ్ డి సీట్స్ ఉన్నాయి, బీఫార్మా సీట్స్ ఎన్ని ఉన్నాయి, వీటన్నిటి గురించి కూడా డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ నేను నీకు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ గురించి నీకు ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేస్తాము. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అనేది రిలీజ్ చేయలేదన్నమాట. కాబట్టి BiPC students last rank details అంటే ప్రతి ఒక్క కాలేజ్కి లాస్ట్ ర్యాంక్ కట్ ఆఫ్ ఎంత అయింది అనేది ఓన్లీ ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్కి మాత్రమే అవైలబుల్లో ఉంది. దాన్ని నేను ఇక్కడ మీకు ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు ఫస్ట్ కాలంలో ఇన్స్టిట్యూట్ కోడ్ ఉంటుంది, సెకండ్ కాలం వచ్చేసి ఆ ఇన్స్టిట్యూట్ యొక్క నేమ్ అనేది ఉంటుంది, ఆ తర్వాత ఇది ప్రైవేట్ ఆర్గనైజేషన్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అని ఉంటుంది, ఇది ఏ రీజియన్లో ఉంది, మనకు Andhra university, S V university, other regions అనేవి ఉన్నాయన్నమాట. ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, తర్వాత ఏ ప్లేస్లో ఉంది, తర్వాత కాలేజ్ యొక్క కోడ్, అది అఫిలియేటెడ్ టు ఏ యూనివర్సిటీకి ఇది అఫిలియేటెడ్, ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, బ్రాంచ్ కోడ్ ఏంటి, ఏ ఏరియా లోపలికి వస్తుంది అనేది మినిమం డీటెయిల్స్ ఇచ్చారనమాట. ఈ డీటెయిల్స్తో పాటు మనకు లాస్ట్ ఇయర్ ర్యాంక్ అంటే బాయ్ కేటగిరీ వైజ్గా ఎవరెవరికి లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్ వచ్చింది అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓసీబీ బాయ్స్కి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత అంటే పదహారు వేల రెండు వందల పదహారు, అది లాస్ట్ ర్యాంక్ కట్ ఆఫ్ అనమాట. అదే గర్ల్స్ కూడా ఓసీ గర్ల్స్ కూడా చూసినట్లయితే పదహారు వేల రెండు వందల పదహారు గర్ల్స్ కూడా ఈ కాలేజ్లో కట్ ఆఫ్ అనమాట. అదే ఎస్సీ బాయ్స్ చూసినట్లయితే అదే కాలేజీలో రెండు వేల నాలుగు వందల ఎనభై వరకు లాస్ట్ ర్యాంక్ అనేది అందులో సీట్ వచ్చిందనమాట. ఎస్సీ గర్ల్స్ చూసినట్లయితే రెండు వేల నాలుగు వందల ఎనభై ర్యాంక్ వరకు వాళ్ళు సీట్ అనేది అలాట్ చేశారు. అదే ఎస్టీ వాళ్ళకైతే thirty one thousand one nought six వరకు వాళ్ళకు సీట్స్ అలాట్ చేయడం అనేది జరిగింది. అదే గర్ల్స్ కూడా thirty one thousand one nought six వరకు సీట్స్ అనేవి అలాట్ చేశారు. అదే బీసీఏ కేటగిరీ బాయ్స్ మనం చూసినట్లయితే sixteen thousand three thirty eight వరకు సీట్స్ అనేది అలాట్ చేశారు. బీసీఏ గర్ల్స్ చూసినట్లయితే sixteen thousand three thirty eight వరకు గర్ల్స్ కి సీట్స్ ని అలాట్ చేయడం అనేది జరిగింది. బీసీబీకి అయితే మనకు బీసీబీ బాయ్స్కి అయితే eighteen thousand six seventy nine వరకు బాయ్స్కి సీట్స్ ని అలాట్ చేశారు. అదే బీసీబీ గర్ల్స్కి అయితే కూడా eighteen thousand six seventy nine వరకు కూడా వీళ్ళు ఈ కాలేజ్లో సీట్స్ ని అలాట్ చేశారు. ఇలా మీరు కేటగిరీ వైజ్ గా ఎవరికి ఏ ర్యాంక్ వరకు అలాట్ చేశారు అనేది చూడొచ్చు. అట్ the same time మీరు లాస్ట్ లో చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఫీజు, ఆ కాలేజ్ యొక్క ఫీజు ఎంత అనేది కూడా మీకు ఇక్కడ డీటెయిల్ గా ఇవ్వబడుతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఏ కాలేజీలో ఏ ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేది మీరు ఈ పీడిఎఫ్ ని యూజ్ చేసుకొని చాలా సులభంగా మీరు తెలుసుకోవచ్చు. మీ మీ యొక్క మీ ఏరియాలో ఉండేటువంటి కాలేజెస్లో మీకు సీట్ వస్తుందా లేదా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అట్ the same time మీ ఏరియాలో ఉన్న కాలేజీలో ఫీజు ఎంత అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ పీడిఎఫ్ ని నేను డిస్క్రిప్షన్ లో ఉండేటువంటి లింక్ లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు మీ ఎవరికి కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క ర్యాంక్ ప్రకారం వాళ్ళకు ఏ కాలేజీలో సీట్స్ వస్తుందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది కమెంట్స్ రూపంలో అడుగుతున్నారు, నాకు ఈ ర్యాంక్ వచ్చింది, నాకు ఫార్మసీలో సీట్ వస్తుందా లేదా అనేసి చాలా మంది అడుగుతున్నారు అనమాట. వాళ్ళకు ఈ పీడిఎఫ్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మీరు ముందే ఏ కాలేజ్ వస్తుంది అనేది మనం చూసుకోగలిగినట్లయితే దాని ప్రకారం మీరు ఫర్దర్ గా ఏ స్టెప్స్ తీసుకోవాలి అన్న విషయం మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో మీ యొక్క ర్యాంక్ని బట్టి మీకు ఏ కాలేజ్ వస్తుంది అనేది మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ట్వంటీ థౌసండ్స్ లో ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఈ సెర్చ్ ఆప్షన్ లో మీరు వెళ్ళి ట్వంటీ థౌసండ్స్ ర్యాంక్ ఇచ్చి, అంటే ట్వంటీ థౌసండ్స్ అంటే ఎగ్జాక్ట్ గా కాదు, twenty thousand hundred, twenty thousand two hundred, twenty thousand three hundred ఇలా ఇచ్చి మీరు ఏ ఏ కాలేజెస్ లో మీకు ర్యాంక్స్ వచ్చాయి అనేది మీరు సెర్చ్ ఆప్షన్ లో చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ పీడిఎఫ్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఉండేటువంటి లింక్ లో ప్రొవైడ్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసి చెక్ చేసుకోండి. ఇంకొక విధానంలో కూడా మనం చెక్ చేసుకోవడం ఆంధ్ర కాలేజెస్ డాట్ కామ్ అనేటువంటి ఈ వెబ్సైట్ లోకి మనం చూసుకున్నట్లయితే ఫార్మసీకి సంబంధించినటువంటి ఫార్మసీకి సంబంధించినటువంటి అన్ని కాలేజెస్ యొక్క కట్ ఆఫ్స్ ను మీకు ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. చూసారా, మీకు ఇక్కడ ప్రతి ఒక్క కాలేజ్ ఆల్మోస్ట్ మనకు వన్ నాట్ నైన్ కాలేజెస్ ఉన్నాయి. వన్ నాట్ నైన్ కాలేజెస్ లో ప్రతి ఒక్క కాలేజ్ యొక్క కాలేజు కాలేజ్ సంబంధించినటువంటి లాస్ట్ ర్యాంక్ గురించి ఇచ్చారు. దీని పక్కనే మీకు వ్యూ ప్రొఫైల్ అనేది క్లిక్ ఇచ్చారనమాట. Say for example first one వచ్చేసి Andhra college of pharmacy. Andhra college of ఫార్మసీలో last rank వచ్చేసి nine thousand three fifty five. మీరు ఇక్కడ వ్యూ ప్రొఫైల్ అంటే కాలేజ్ గురించి తెలుసుకోవచ్చు, లేదా ఈ ఈ వ్యూ ప్రొఫైల్లో మీరు చూసినట్లయితే మీకు ఆంధ్ర యూనివర్సిటీలో కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా S V university college of sciences మీరు తీసుకున్నారు అనుకోండి, ఈ యూనివర్సిటీలో మీకు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ వచ్చేసి పదమూడు వేల ఏడు వందల పంతొమ్మిది వరకు వెళ్ళిందండి. ఈ వ్యూ ప్రొఫైల్ కానీ మీరు క్లిక్ చేసినట్లయితే, సో మీరు ఇక్కడ చూసినట్లయితే S V university college of sciences వీళ్ళ యొక్క ఫీజ్ స్ట్రక్చర్ ఏంటి, ఆ ఎంతమందికి లాస్ట్ ర్యాంక్ అంటే కేటగిరీ వైజ్ గా బి ఫార్మసీ యొక్క ర్యాంక్ ఎక్కడి వరకు వెళ్ళింది అనే దాని గురించి మీకు క్లియర్ గా ఇచ్చారు. ఇక్కడ మీరు చూడండి, మీకు ఫార్మసీ అనేది బి ఫార్మసీ అనేది బోత్ ఎంపీసీ స్టూడెంట్స్ రాయగలరు, ప్లస్ బైపీసీ స్టూడెంట్స్ ఇద్దరు కూడా కౌన్సిలింగ్ కి ఎలిజిబుల్ అనమాట. కాబట్టి ఇక్కడ మనము బి ఫార్మసీ బైపీసీ స్టూడెంట్ మనం చూసినట్లయితే ఓసీ బాయ్స్ కి cut off thirteen thousand seven hundred nineteen వచ్చింది. అదే ఓసీ గర్ల్స్ కూడా thirteen thousand seven hundred nineteen అనేది వచ్చిందనమాట. అదే ఎస్సీ బాయ్స్ బైపీసీలో చూసుకున్నట్టయితే థర్టీ థౌసండ్ సెవెన్ వరకు వెళ్ళిందనమాట ర్యాంకు. అదే మనం ఎస్టీ వాళ్ళకి కానీ అబ్జర్వ్ చేసినట్లయితే twenty nine thousand three fifty two వరకు బాయ్స్ కి కట్ ఆఫ్ అనేది వెళ్ళింది. గర్ల్స్ చూసినట్లయితే sixty three thousand hundred and eighteen వరకు కట్ ఆఫ్ అనేది ఎస్టీ స్టూడెంట్స్ లో వెళ్ళింది. సో ఈ విధంగా మీరు ఏ కాలేజ్కైనా సరే మీరు చెక్ చేసుకోవచ్చు ఈ వెబ్సైట్ లో అయితే. అంటే బేసిక్ గా ఇక్కడ మనకు అన్ని వెబ్సైట్స్ యొక్క డీటెయిల్స్ మనకి ఇక్కడ అవైలబుల్ లో ఉంటాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి, వాటి యొక్క ప్రొఫైల్ ఏంటి, దాని యొక్క complete last rank details category wise మీకు ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. సో మీరు ఫస్ట్ ఇది ఇందులో చెక్ చేసుకోండి. ఇందులో చెక్ చేసుకున్నట్లయితే మీకు వచ్చినటువంటి ర్యాంక్కి మీకు సీట్ ఏ కాలేజ్లో వస్తుంది అనే ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఆ క్లారిటీని బేస్ చేసుకొని, ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ బీ ఫార్మసీ కౌన్సిలింగ్ అనేది సెప్టెంబర్లో జరుగుతుంది. సెప్టెంబర్లో అంతవరకు వెయిట్ చేయాలంటే మీరు దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కాలేజెస్ బీ ఫార్మసీకి సంబంధించి తొమ్మిది గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయండి. గవర్నమెంట్ కాలేజెస్లో అక్కడ మనకు అవైలబుల్గా ఉన్నటువంటి సీట్స్ గురించి ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాము. సో చూసినట్లయితే మనకు ఆంధ్ర యూనివర్సిటీ, ఈ ఆంధ్ర యూనివర్సిటీలో మనకు ఫార్టీ సీట్స్ అంటే బీ ఫార్మసీకి సంబంధించి మనకు ఫార్టీ సీట్స్ అనేవి అవైలబుల్. సో ఇదే ఆంధ్ర యూనివర్సిటీలో ఫార్మ్ డి కూడా ఇస్తారండి. ఈ ఫార్మ్ డి కోసము మనకు ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ సీట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అంటే బీ ఫార్మసీకి ఫార్టీ సీట్స్, ఫార్మ్ డి కోసం థర్టీ ఫైవ్ సీట్స్ ఆంధ్ర యూనివర్సిటీలో మనకు గవర్నమెంట్ లో అవైలబుల్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ యూనివర్సిటీ మనం తీసుకున్నట్లయితే జేఎన్టీయూ కాకినాడ. జేఎన్టీయూ కాకినాడలో ఫార్మాకి సంబంధించి సిక్స్టీ సీట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది కాకినాడలో ఉంటుంది అనమాట. నెక్స్ట్ సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ, వీళ్ళు వీళ్ళు వచ్చేసి బీ ఫార్మసీకి సిక్స్టీ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయము department of pharma pharmaceutical sciences వాళ్ళు వీళ్ళు వచ్చేసి బీ ఫార్మసీకి హండ్రెడ్ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారండి. సో శ్రీకృష్ణ యూనివర్సిటీ వాళ్ళు బీ ఫార్మసీకి హండ్రెడ్ అండ్ టెన్ సీట్స్ ని మనకు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇది కూడా government government college. Next S V university వాళ్ళు, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి వాళ్ళు, వీళ్ళు వచ్చేసి ఫార్టీ సీట్స్ ని బీ ఫార్మసీకి ప్రొవైడ్ చేస్తున్నారు. పద్మావతి మహిళా యూనివర్సిటీ వాళ్ళు, శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వాళ్ళు బీ ఫార్మసీ కోసం అనేసి ఫార్టీ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో ఓన్లీ గర్ల్స్ మాత్రమే చదువుకోగలరు. At the same time pharm డికి వీళ్ళు థర్టీ ఫైవ్ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కృష్ణదేవరాయ యూనివర్సిటీ వాళ్ళు ఫార్మసీకి బీ ఫార్మసీకి సిక్స్టీ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. J N T U oil technological and pharmaceutical research institute వాళ్ళు వీళ్ళు బీ ఫార్మసీకి హండ్రెడ్ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. At the same time pharma డికి వీళ్ళు థర్టీ ఫైవ్ సీట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. మనము జేఎన్టీయూ ఓటీపీఆర్ అంటాం, ఓటీపీఆర్ అనేసి చెప్తాం. సో ఇవి ఆల్మోస్ట్ మనకు సిక్స్ హండ్రెడ్ అండ్ టెన్ సీట్స్ ని గవర్నమెంట్ కాలేజెస్ లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఈ సిక్స్ హండ్రెడ్ టెన్ సీట్స్ లో బీ ఫార్మసీ అవైలబుల్ లో ఉంది. At the same time pharm D అనేది మూడే మూడు కాలేజెస్ లో ఉంది. ఒకటి Andhra university, Padmavati university, next Jawaharlal Nehru oil technological and pharmaceutical research institute. ఈ మూడిట్లోనూ thirty five thirty five thirty five seats ఉన్నాయి. అంటే మనకు ఫార్మ్ డిలో టోటల్ గా వన్ నాట్ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. బీ ఫార్మసీలో బీ ఫార్మాలో six hundred and ten seats ఉన్నాయి. వేరాజ్ ఫార్మ్ డిలో ఫార్మ్ డిలో మనకు one one zero hundred and ten seats అనేవి అవైలబుల్లో ఉన్నాయి.
ఓ Andhra Pradesh లో మనం చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ ఇక్కడ వన్ నాట్ ఫోర్ కాలేజెస్ ఉన్నాయి. సో ఈ వన్ నాట్ ఫోర్ కాలేజెస్లో అనంతపూర్లో మూడు ఉన్నాయి, చిత్తూరులో పదకొండు ఉన్నాయి, ఈస్ట్ గోదావరిలో పదమూడు ఉన్నాయి, గుంటూరులో ఇరవై నాలుగు ఉన్నాయి, కడపలో ఏడు ఉన్నాయి, కృష్ణాలో పదకొండు ఉన్నాయి, కర్నూలులో ఏడు ఉన్నాయి, నెల్లూరులో పదకొండు ఉన్నాయి, ప్రకాశంలో పదకొండు ఉన్నాయి, శ్రీకాకుళంలో రెండు ఉన్నాయి, విశాఖపట్నంలో పదకొండు ఉన్నాయి, విజయనగరంలో ఏడు ఉన్నాయి, వెస్ట్ గోదావరిలో పది కాలేజెస్ ఉన్నాయి. ఇది మనకు టోటల్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కాలేజెస్, ఏ ఏ ప్రాంతంలో ఉండేటువంటి colleges. So Andhra colleges dot com ఉంది కదండి, ఇదే వెబ్సైట్లో మనకు కింద ఇచ్చారనమాట. ఏమని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క రీజియన్ వైజ్ ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి అని మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కింద ఏ ఏ రీజియన్లో ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి అనేది వాటి యొక్క కోడ్తో సహా మీకు ఇక్కడ డిస్ప్లే అనేది జరుగుతుంది. సో కాబట్టి మీరు ఏ రీజియన్లో ఉన్నారో, మీకు ఏ కాలేజ్లో రావడానికి అవకాశాలు ఉన్నాయో, అట్ the same time ఏ రీజియన్లో మీకు కాలేజెస్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది అనేది ఇప్పుడు ఇచ్చినటువంటి డేటాని యూజ్ చేసుకుని మీరు అనలైజ్ చేసుకోవచ్చు. సో బైపీసీ స్టూడెంట్స్కి మోస్ట్ లైక్లీ ఫార్మా కౌన్సిలింగ్ అంటే ఎంపీసీ వాళ్ళందరికీ కంప్లీట్ అయ్యాక మనకు ఆల్మోస్ట్ సెప్టెంబర్లో మీకు బైపీసీ ఫార్మా కౌన్సిలింగ్ అనేది ఉంటుందండి. I wish you all the success. Subscribe to my YouTube channel, share this information with your friends. Thank you.